నమస్కారం అండి. Potential of dragon fruit crop, potential of dragon fruit crop. So dragon fruit పంట యొక్క పొటెన్షియల్ ఏంటి, మనం వెయ్యాలి లేదు వేసాము, ఇది గుడ్డా బ్యాడా, మార్కెట్ ఎలా ఉండబోద్ది, ఇలాంటి అంశాల మీద చాలామందికి క్లారిటీ లేదు. తెలియని వాళ్ళు కొంచెం భయపడుతున్నారు ఏంటి అని. సో ఈ వీడియో ద్వారా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్పాలనుకుంటున్నాను. దాని ద్వారా మనం dragon fruit రైతులు ఏం చేస్తే భవిష్యత్తు బాగుంటుంది అన్న అంశాల గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. అయితే దీనికి సంబంధించి Part-2 assessment, dragon fruit assessment for year 2022-23 అన్నది ఇంకొక వీడియో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఓవరాల్ స్టేటస్ కావచ్చు, ఏరియా ఆఫ్ ఎక్స్టెంట్ కావచ్చు, పోస్ట్ హార్వెస్ట్ టెక్నిక్స్ అని, ఏరియాస్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ అని, ఇలా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. వాటితో పాటు అనేక వీడియోలు గతంలో చేశాము. ఎలాంటి సాయిల్స్లో పెంచుకోవాలి, ఎలాంటి మందులు కొట్టాలి, సస్టైనబుల్గా ఎలా చూసుకోవాలి, తర్వాత ఏ సీజన్లో ప్లాంటేషన్ చేసుకోవాలి, మొక్క నాటినప్పుడు ఎలాంటి ప్రాక్టీసెస్ తీసుకోవాలి, ప్రూనింగ్ ఎలా చేయాలి. సో ఇట్లా చాలా టాపిక్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్ చూసుకోవచ్చు. ఇప్పుడు టాపిక్లోకి వస్తే potential of dragon fruit crop వచ్చేసరికి నేను ఇంతకుముందు ఒక వీడియో చేసామండి, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ రెండు వీడియోలు ఉన్నాయి. ఓకే, కంటిన్యూస్గా 2 డిఫరెంట్ ఇయర్స్ గురించి ఆ వీడియోస్లో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఓవరాల్గా ఒక 1.5 లక్షల ఎకరాలలో, 1.5 లక్షల హెక్టర్స్. ఓకే, సో హెక్టర్ అంటే 2.5 ఏకర్స్ అండి. సో అప్రాక్సిమేట్గా 3 నుంచి 4 లక్షల ఎకరాల్లో వరల్డ్ వైడ్గా dragon fruit సాగు జరుగుతుంది. 2020 నాటికి ఇవి అఫీషియల్ లెక్కలు. 2020 సంవత్సరం నాటికి ఓవరాల్గా ఒక 3 నుంచి 4 లక్షల ఎకరాల్లో dragon fruit సాగు జరుగుతుంది. అయితే ఇది 2024 అంటే ఇప్పటికీ డెఫినెట్గా ఇంకొక లక్ష, 1.5 లక్షల ఎకరాలు యాడ్ అయి ఉండొచ్చు. ఓకే, సో ఒక 5 లక్షల ఎకరాలలో సంవత్సరానికి ఎకరానికి ఒక 10 టన్నులు వస్తే ఎంత ఎక్స్టెంట్ అవ్వచ్చు, రైట్? ఎంత హార్వెస్ట్, ఎంత ఈల్డ్ వస్తుంది మనకు పర్ ఇయర్ చూడండి. ఆ విషయం పక్కన పెట్టేద్దాం. ఓన్లీ వియత్నాం కంట్రీలో చూడండి, ఓకే, ఓన్లీ చైనాలో చూడండి ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ ఏరియాలో dragon fruit కల్టివేట్ అవుతుంది, రైట్? సో చైనాలో అంటే okay, 95%, 99% of their consumption, their production is locally consumed. అంటే వాళ్ళ దేశంలో పండే పంట ఆల్మోస్ట్ అంతా కూడా వాళ్ళు లోకల్గా తింటున్నారు. Because అత్యధిక జనాభా ఉన్న దేశము, దాంతోపాటు వాళ్ళ సాంప్రదాయంలో భాగంగా, వాళ్ళ కల్చర్లో భాగంగా వాళ్ళు dragon fruit అన్నది వాళ్ళ డైట్లో తీసుకుంటారు. ప్లస్ వియత్నాము, ఇండోనేషియా, థైలాండ్ దేశాల్లో ప్రొడ్యూస్ అయ్యే ఫ్రూట్లో కూడా చాలా వరకు చైనా వాళ్ళే తింటారు. ఓకే, వాళ్ళు కొన్ని బయట దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తారు, అది డిఫరెంట్ ఫ్యాక్టర్, బట్ వాళ్ళు తింటారు. వియత్నాం చూసుకుంటే they completely depend on export market అండి. ఇండోనేషియా కూడా అంతే, థైలాండ్ కూడా అంతే. ఓకే, మనం ఇండియాకి వచ్చేసరికి 130 కోట్ల జనాభా ఉన్న దేశంలో మనం ఏంటంటే లోకల్గా మనం ఇంటర్నల్గా ఇండియాలో మనం తినడానికి ఆ ఫ్రూట్ మీద ఫోకస్ చేస్తే మనకి సేల్ ఇంకా పెరుగుతుంది, రైట్? సో పొటెన్షియల్ గురించి మాట్లాడుకుంటున్నాం. పొటెన్షియల్లో భాగంగానే మార్కెటింగ్ కూడా ఇంటర్ కనెక్టెడ్ టాపిక్ అది. సో పొటెన్షియల్కి వచ్చేసరికి ఇప్పుడు వియత్నాం లాంటి దేశాల్లో అన్ని వందల వేల లక్షల ఎకరాల్లో దాన్ని పండిస్తూ పూర్తిగా వాళ్ళు 90% ఎక్స్పోర్ట్ బిజినెస్ మీదే ఆధారపడి వాళ్ళ పంట పండిస్తున్నారు. ఇదే మీకు థైలాండ్లో కూడా, ఇండోనేషియాలో కూడా. చైనాకు వచ్చేసరికి it is different, వాళ్ళు లోకల్గా కన్జ్యూమ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఇండియాలో ఇంత జనాభా ఉన్న దేశంలో మనం మార్కెటింగ్ కూడా లోకల్గా చేస్తేనే బెటర్ అని నేను ఎందుకు అంటున్నానంటే, ఓవర్ హెడ్స్. మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక ఎక్స్పోర్ట్ గురించి మీకు తెలిస్తే సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. మనం ఒక ఫ్రూట్ ఎక్స్పోర్ట్ చేయాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు వియత్నాం నుంచి ఇంపోర్ట్ వచ్చిన బాక్స్ మీరు ఎప్పుడైనా చూస్తే 19 fruit count, 21 fruit count, 24 fruit count, అంటే ఆ బాక్స్లో కౌంట్ అంతే ఉంటుంది. ఆ బాక్స్ ఎంతండి? 10 kg box. ఒక 10 కేజీల బాక్స్లో 19 ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, అంటే ఒక ఫ్రూట్ వెయిట్ ఎంత? ఒక 10 కేజీల బాక్స్లో 21 ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, యావరేజ్ ఫ్రూట్ వెయిట్ ఎంత? అదే 10 కేజీల బాక్స్లో 24, 25 ఫ్రూట్ కౌంట్ ఉందనుకోండి, ఎంత? అంటే మనం ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు క్వాలిటీ ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. 19 ఫ్రూట్స్ 10 కేజీల కంటే సుమారు 500 గ్రాముల పైనే ఒక ఫ్రూట్. 21 ఫ్రూట్ అంటే 10 కేజీస్కి సుమారు 480 గ్రాములు, లేదంటే 470 గ్రాములు. అదే 24 ఫ్రూట్ అంటే నేను అంటున్నా ఏంటంటే మనం ఎక్స్పోర్ట్ చేయాలి అంటే ఆ పారామీటర్స్ స్పెసిఫికేషన్స్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేయాలి. సో ఇప్పుడు మనం ఒక టన్ను హార్వెస్ట్ చేసాం ఇవాళ మన తోటలో అనుకోండి, 400 గ్రాములు 450 గ్రాములు పైన మాత్రమే ఎక్స్పోర్ట్ వెళ్తాయి అనుకోండి, ఎంత పర్సంటేజ్ వస్తుంది? ఓ 30% వస్తుందా? అంటే చాలామంది నేను ఎక్స్పోర్ట్ చేస్తా, ఎక్స్పోర్ట్ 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 ఇదే పదం వాడుతున్నారు. దాని గురించి చెప్తున్నాను నేను, ఎక్స్పోర్ట్ అక్కర్లేదు. మీరు నిజంగా ఎక్స్పోర్ట్ చేయాలి అంటే మనం 25 to 30% of మన క్రాప్ మాత్రమే ఎక్స్పోర్ట్ చేయగలం. ఓకే, 30% వచ్చింది అనుకుందాం. మీరు ఒక టన్ను కోసారు, అందులో ఒక 300 కేజీలు ఎక్స్పోర్ట్ క్వాలిటీ వచ్చింది. దాని తర్వాత ఏం చేయాలో తెలుసా? మీరు శుభ్రంగా దాన్ని ఫస్ట్ ఇంతకుముందు వీడియోలో చూపించినట్టుగా బబుల్ వాష్లో పంపించాలి. బబుల్ వాష్ అయ్యాక డ్రై చేయాలి. అంటే ఎయిర్ డ్రై, డ్రై అంటే డ్రయర్లో పెట్టి ఎండబెట్టడం కాదు, ఆ తడి ఆరిపోవాలి. ఆరాక వెయిట్ గ్రేడ్ చేయాలి. అంటే వెయిట్ ప్రకారంగా 450 గ్రాములు ఉంటే ఇక్కడ, 550 గ్రాములు ఉంటే ఇక్కడ, అంటే గ్రేడ్స్ వెయిట్ చేసుకోవాలి. చేసిన తర్వాత దాన్ని శుభ్రంగా బాక్స్ ప్యాకింగ్ చేయాలి. చేసిన తర్వాత ప్రీ కూలింగ్ ఛాంబర్స్లో పంపించాలి, అంటే ఏసీ రూమ్లు అనమాట. ఓకే, పెట్టిన తర్వాత ఏసీ ఓఫర్ వ్యానుల్లో అంటే ఏసీ కంటైనర్స్ ఉండే వ్యానుల్లో అయితే చెన్నైకో లేకపోతే ముంబైకో పంపించాలి. చెన్నైలో అయితే వీక్లీ 3 days మాత్రమే ఎక్స్పోర్ట్ జరుగుతుంది చెన్నై పోర్ట్ నుంచి. ముంబై అయితే వీక్లీ 5 to 6 days export జరుగుతుంది. ఓకే, సో అది బయర్ చూసుకుంటాడు, మనకు సంబంధం లేని విషయం, కానీ చెప్తున్నాను. సో ఈ ప్రాసెస్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ 30% 25% అంటే ఒక టన్నులో 300 కేజీలు తీసాక దాన్ని బబుల్ వాష్ చేయడానికి మీకు ఎంత ఖర్చు అవుద్ది, ఎయిర్ డ్రై చేయడానికి ఎంత ఖర్చు అవుద్ది, వెయిట్ గ్రేడ్ చేయడానికి మీకు ఎంత ఖర్చు అవుద్ది, దాన్ని బాక్స్ ప్యాకింగ్ చేయడానికి ఎంత ఖర్చు అవుద్ది చెప్పండి. బాక్స్ ప్యాకింగ్ చేసి ఇచ్చినాక పోనీ కొన్న అతను ఏదో ఛాంబర్లో పెట్టుకుంటాడు, ఏదో అతను తిప్పలు అతను పడతాడు. సో మీకు ఈ ప్రాసెస్కి ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు కరెక్ట్గా 450 గ్రాముల కేజీ, 450 గ్రాములు ఫ్రూట్ తీసి దాన్ని ఈ ప్రాసెస్ అంతా చేసి ప్యాక్ చేయడానికి మీకు ఎంత ఎక్స్ట్రా ఖర్చు అయింది వర్సెస్ అదే ఫ్రూట్ మనం లోకల్గా ఓ 90 రూపాయలకు అమ్మేసాం, ఎంత అయింది? రైట్? Make sense? అది నేను అంటుంది. ఎక్స్పోర్ట్ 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 అంటే ఎస్, ఈవెన్చువల్గా మనం ఎప్పుడైతే మనం అందరం రైతులందరం కలెక్టివ్గా కొన్ని గుడ్ agriculture ప్రాక్టీసెస్ డెవలప్ చేసుకొని, మంచి కమర్షియల్ వెరైటీస్ డెవలప్ చేసుకొని, మన దగ్గర ఆ స్టాండర్డ్స్ ఆఫ్ హార్వెస్ట్ వచ్చినప్పుడు ఆబ్వియస్గా మన ఎకోసిస్టమ్ డెవలప్ అవుతుంది. అంటే మిగతా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎలా అయితే ఎక్స్పోర్ట్ అవుతున్నాయో ఇదే బయర్సు ఇదే వెండర్సు కొనుక్కొని ఇవి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. కానీ ఇప్పుడే మనం 150 రూపాయలు, 120 రూపాయలు, యావరేజ్గా 110 రూపాయలు, 100 రూపాయలు ఇక్కడ మనం అమ్ముతున్నప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసి దాన్ని వేరే దేశానికి తీసుకెళ్ళినప్పుడు అది ఒక 700 రూపాయలు, 800 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో అమ్మాలి అంటే అది వయబుల్ కాదు, అది వర్కౌట్ అవ్వదు. అంటే అంత క్వాంటిటీ మనం అమ్మలేం. కొంటారు, 700 పెట్టినప్పుడు 800 కొంటారు, బట్ ఒక 10 టన్నులు కొనడానికి వర్సెస్ ఒక టన్ను కొనడానికి, అంటే ఇంటికి ఒక కేజీ తీసుకెళ్ళడానికి వర్సెస్ 10 కేజీలు తీసుకెళ్ళడానికి డిఫరెన్స్ ఉంది కదా. సో ఆ డిఫరెన్స్ గురించి మాట్లాడుతున్నాను. సో ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ వద్దండి, చక్కగా లోకల్ మార్కెట్ మీద ఫోకస్ చేయండి, మంచి క్రాప్ పండించండి. సో ఇవన్నీ కూడా ఒక టాపిక్ ఒకదానికి డాట్స్ ఇంటర్ కనెక్టెడ్. మీరు మంచి క్రాప్ ఇయర్ ఆన్ ఇయర్ తీయాలంటే again sustainable agriculture practices. So sustainable agriculture practice అంటే వెంకట్ మీకు కుదిరిందండి, ఆవులు పెట్టుకున్నారు, మేత పెట్టుకున్నారు, ఇవన్నీ ఓకే, బట్ అందరికీ కుదరాలి కదా. ఇప్పుడు ఉన్న బ్యాడ్ థింగ్ అదేనండి, everything comes with its own challenges, good or bad. ఇప్పుడు మీరు ఇవన్నీ చేయాలంటే ఇప్పుడు నేను ZBNF చేయాలి, ఓకే నేను బయట కొంటాను, బయట కొంటే ఆ బ్యాక్టీరియాకి వాళ్ళ అథెంటిసిటీ లేదు. అంటే ఇప్పుడు నేను పంచగవ్యం కొన్నాను, ఆ పంచగవ్యంలో అసలు ఆ బ్యాక్టీరియా కౌంట్ ఉందా లేదా, అది జెన్యూనా కాదా, ఇది పనిచేస్తుందా లేదా, we never know. For example neem oil ఉంది, వాళ్ళ నీమ్ ఆయిల్ కొనాలి అంటే 10,000 ppm అంటాడు, 15,000 ppm అంటాడు, 5,000 ppm అంటాడు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు. అసలు అంత రేటు పెట్టి అది కొని కొట్టాలా వద్దా? సో అంటే ఈ క్వశ్చన్స్ అన్నీ మాకు అరైజ్ అయ్యే at some point we switch to ZBNF. ZBNFలో కూడా కొని చేయడం కంటే మేమే చేసుకుందామని స్టార్ట్ చేసాం. సో స్టార్ట్ చేసిన దాన్ని ఇవాళ మేము at a point that we wanted to sell our products.
ఓకే, అంటే అట్లీస్ట్ మేక్ షూర్ ఎవరైతే నమ్ముతారో వాళ్ళకైనా అందుబాటులో పెట్టాలి. అండ్ వన్స్ మీరు వాడి రిజల్ట్ వచ్చిన తర్వాత ఆబ్వియస్గా అది it further gets its own credibility, right? So ఇప్పుడు పాయింట్లోకి వస్తే సస్టైనబుల్ ప్రాక్టీసెస్ ఈ ఇంటర్ కనెక్టెడ్, రైట్? సో మనం ఎప్పుడైతే ఆ క్వాలిటీ ఆఫ్ హార్వెస్ట్ తీసి మార్కెట్లోకి ఇస్తామో, మార్కెట్లో దాన్ని కన్జ్యూమ్ చేసి రిజల్ట్ చూసి మళ్ళీ మళ్ళీ వస్తారో మళ్ళీ వస్తారో మళ్ళీ వస్తారో లోకల్ మార్కెట్ గ్రో అవుతుంది, లోకల్ మార్కెట్ పెరుగుతుంది. సో ఆబ్వియస్గా లోకల్ మార్కెట్ పెరిగినప్పుడు ఇప్పుడు మనకు ఆల్రెడీ మంచి చైన్ ఆఫ్ సిస్టమ్ ఉంది ఫర్ ఎక్స్పోర్ట్స్, ఎక్స్పోర్ట్ వెళ్ళిపోద్ది, right? So for next 2 to 3 years focus only on local market. Only on local market అంటే వెళ్ళి మార్కెట్లో అడగమని కాదు, ఫ్రూట్ కూడా అట్లాగే ఆ విధంగానే మనం ఇయర్ ఆన్ ఇయర్ డెవలప్ అయ్యి క్వాలిటీ హార్వెస్ట్ వచ్చేలాగా మనం ప్రాక్టీసెస్ చేద్దాం. తర్వాత 23-24కి నేనేమనుకుంటున్నానంటే మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గించాలి, మన మెయింటెనెన్స్ ఖర్చులు తగ్గించాలి. ఇవాళ ప్రధానంగా రెండే రెండు సమస్యలు అండి. ఒకటి ఈ పురుగు మందులు, బలం మందులు, పురుగు మందులు, తెగులు మందులు, బలం మందులు, వాటి రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. రేట్లతో పాటు దాని మీద జిఎస్టీ ఇంపోజ్ అయింది, రైట్? ఇవాళ మీకు ఒక బలం కట్ట కొనాలంటే, ఒక డిఏపి కట్ట కొనాలంటే 1800 రూపాయలండి. ఇవాళ మీరు ఒక ఫ్రూటింగ్ సీజన్లో పొటాష్ కట్ట అంటే 10-26-26 కొనాలంటే, 10-26-26 కొనాలంటే, నేను ముడి బలం గురించి మాట్లాడుతున్నాను, 50 కేజీల బ్యాగుల గురించి, 1700 రూపాయలు, 1800 రూపాయలు ఉంది. మీరు ట్రిపుల్ ట్వంటీస్ 320 కట్ట కొనేయాలి అంటే సుమారు 1400 రూపాయలు ఉంది, రైట్? సో 50 కేజీలు. మనం అదే 25 కేజీలు డ్రిప్ వాటి గురించి, వాటర్ సాల్యుబుల్ గురించి మాట్లాడుకుంటే సుమారు 4000 నుంచి 5000 ఏరీస్ కంపెనీ వాళ్ళు ఉన్నాయి, 3000, 3500 రూపాయల వరకు గ్రోమోర్ వాళ్ళు ఉన్నాయి. 999 90 అంటే కొద్దిగా తక్కువ దొరుకుతాయి, కేజీ 150 రూపాయలు అలా దొరుకుతాయి. బట్ ఓవరాల్గా మనకి ఇయర్లో మనం గ్రోత్ ప్రమోటర్స్ ఎన్ని వాడుతున్నాము, పెస్టిసైడ్స్ ఎన్ని వాడుతున్నాము, ఇన్సెక్టిసైడ్స్ ఎన్ని వాడుతున్నాము, ఫ్రూట్ క్వాలిటీ కోసం ఇప్పుడు ఈ ఫార్ములా 4 లాంటి సాయిల్ అప్లికేషన్ లాంటి ఎన్ని వాడుతున్నాము, ఇవన్నీ అప్లై చేయడం కోసం లేబర్ ఖర్చు ఎంత అవుతుంది, కలుపుకి ఎంత అవుతుంది, కల్టివేషన్కి ట్రాక్టర్కి కానీ మిగతా వాటికి ఎంత అవుతుంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా this is at a higher side. So ఈవెన్చువల్గా మనం వర్క్ చేద్దాం, ఒక బెంచ్ మార్క్ తీసుకొద్దాం, ఒక ఎకరానికి స్టాండర్డ్గా ఎంత ఆపరేటింగ్ ఖర్చు అవుతుంది, ±2-3 thousand rupees. ఆ ఖర్చులో వర్కౌట్ చేయడం కోసం ఏమేం చేస్తే ఆ ఖర్చులో వర్కౌట్ అవుతుంది. అప్పుడు మనం టన్నేజ్ వచ్చినప్పుడు రేట్ కూడా ఒక స్టాండర్డ్ రేట్ ప్రకారం వెళ్ళొచ్చు. I believe associations అవి ఫామ్ అవుతాయి dragon fruit కూడా అనుకుంటున్నాను, ఒక స్టాండర్డైజేషన్ వస్తుంది, ఒక పాలసీస్ వస్తాయి అని ఆశిస్తున్నాను. నాకైతే చేయాలన్న ఆలోచన లేదు, కానీ జనరల్గా ఉన్నారు కొంతమంది, they are quite interested, చేస్తారని అనుకుంటున్నాను. తర్వాత క్వాలిటీ ఈల్డ్ అండి, బట్ మాట్లాడుకున్నాం రిపీట్గా, బట్ ఎస్ మన కాస్ట్ ఆఫ్ కల్టివేషను, ఆపరేటింగ్ ఖర్చు తగ్గించుకోవాలి, క్వాంటిటీ ఆఫ్ ఈల్డ్ అంటే టన్నేజ్ పెంచుకోవాలి, అలాగే quality of the yield, fruit A grade B grade క్వాలిటీలు పెంచుకుంటూ పోవాలి. And we have to develop our good agriculture practices. So దీంట్లో భాగంగా సరిపడా టైం ఇచ్చి వర్క్ చేయలేకపోతున్నాం. బట్ ఒకసారి వెబ్సైట్ లైవ్ అయ్యాక కొంతమంది వాలంటీర్స్ని, అంటే కొద్దిగా చదువుకున్న వాళ్ళని, బ్లాగ్స్ రాసే వాళ్ళని కొద్దిగా డబ్బులు ఇచ్చి పే చేసి తీసుకోలేను, కానీ యాజ్ అ ఫ్రీలాన్సర్ మనం వాలంటీర్గా తీసుకొని వాళ్ళతో కొన్ని బ్లాగ్స్, అంటే ఇప్పుడు మీకు చీమల సమస్య ఉంది, మన వెబ్సైట్కి వెళ్ళంగానే చీమలు కొడితే వచ్చేస్తుంది ఏంటి అసలు కంప్లీట్గా, లేదు దోమ సమస్య ఉంది, లేదు ఫ్రూట్ ఫ్లై సమస్య ఉంది, లేదు ఎల్లో స్పాట్ సమస్య ఉంది, లేదు ఫ్రూట్ రాట్ జరుగుతుంది, లేదు గ్రోత్కి ఏం వాడాలి, లేదు రూట్ రాట్ అయింది ఏం వాడాలి, లేదు ప్రూనింగ్ అయింది ఏం వాడాలి. సో ప్రతి అంశం గురించి చాలా డీటెయిల్డ్గా, including contact of the labours. ఇప్పుడు ప్రూనింగ్ చేయాలి, నేను పోయినసారి ఒక కాంటాక్ట్ పెట్టాను. ఈ year to my surprise వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎకరానికి 10,000 రూపాయల దాకా ఛార్జ్ చేస్తున్నారు. ఐడియల్గా 3,000 3,500 అయిపోవాల్సింది 10,000 రూపాయలు ప్రూనింగ్కి ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఎక్స్ప్లాయిటేషన్, రైట్? సో ఏదో సామెత ఉంది, పాపం లేని పాత చేరిస్తే ఇంటి వెనక్కి మోరేసుకుందంట. తెలిసిన వాళ్ళకి అర్థం అవుద్ది. అంటే విషయం ఏంటంటే పోనీ కష్టపడుతున్నారు, అలాగే రైతులకు కూడా అవసరం, ఇద్దరికి పని అవుద్దని మనం చేస్తే అది it turns the other way. So pruning 1 2 3 options. అప్పుడు 1 2 3 ఆప్షన్స్లో ఏంటంటే వీళ్ళు మీ ఏరియాకి దగ్గర ఉంటే వాళ్ళనే పిలుచుకుంటారు, లేదు 3 ఆప్షన్స్లో ఎవరికి రేట్ అందుబాటులో ఉంటే వాళ్ళనే పిలుచుకుంటారు అట్లా. సో పాసిబుల్ అయిన కాంటాక్ట్స్ ప్రతి ఏరియాలో కూడా. ఇప్పుడు కొత్తగా మీరు చేయాలనుకుంటున్నారు, పోల్స్ వేసి డ్రిప్ అంతా పెట్టే వాళ్ళు ఎవరు, సో అట్లాంటి కాంటాక్ట్స్ గ్యాదర్ చేసి పెట్టడం. ఇదేమవుతుందంటే మనకి డెఫినెట్గా ఇనీషియల్ ఎక్స్పెండిచర్ కూడా తగ్గిస్తుంది. ఒక ఎకరా మనం పెట్టాలి కొత్తగా అంటే తగ్గిస్తుంది. మళ్ళీ ఇందులో నేను బిజినెస్ చేస్తున్నాను జీరో అండి, నా ఇంట్రెస్ట్ ఏం లేదు, జస్ట్ కాంటాక్ట్స్ ఇవ్వడం మాత్రమే, రైట్? కమిషన్లు తినాలి, మార్జిన్ల మీద వర్క్ చేయాలి అన్న నేచర్ ఆఫ్ బిజినెస్ కాదు, ఆ యాంగిల్లో మేము లేము, right? So potential of dragon fruit గురించి ఇదండి. బయట దేశాల వాళ్ళు పూర్తిగా ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి అంతంత ఎక్స్టెంట్లో కల్టివేషన్ చేస్తున్నప్పుడు మనం ఇంత జనసాంద్రత ఉన్న దేశంగా క్వాలిటీ క్రాప్ పండించుకుంటే అసలు ఇక్కడే మార్కెట్ చేసుకోవచ్చు. అయితే మనం పెట్టే ఖర్చు తగ్గించుకొని పండే పంటను పెంచుకొని మార్కెట్లో అందుబాటు ధరకిస్తే కన్జంప్షన్ పెరుగుతుంది అన్నదే ఒక ఆలోచన, సెంట్రల్ ఐడియా. అంటే ఇప్పుడు నేను ఇందాక మొన్న వీడియోలో చెప్పినట్టుగా 20 టన్స్ పండినప్పుడు, 25 టన్స్ కర్ణాటక రైతులు పండించినప్పుడు, 20 టన్స్ పండినప్పుడు మనం ఒక 50 రూపాయలకి ఇచ్చేస్తే క్యాలిక్యులేట్ చేసి చూడండి, 10 లక్షలు. ఒక 2 లక్షలు ఆపరేటింగ్ ఖర్చు తీసినా కూడా it works out. But point ఏంటంటే 20 టన్నులు మనం పండించగలమా ఒక ఎకరానికి? పండిస్తే 20 టన్నులు పండించడానికి మనకి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఎంత వచ్చింది?
రైట్? సో ఇలాంటి క్యాలిక్యులేషన్ చేసుకొని నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఇంకా ఇంకా బెటర్గా ముందుకు వెళ్తాము అనే ఆశతో నేను ఉన్నానండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోల ద్వారా వేయమని కానీ, డబ్బులు వచ్చేస్తాయి కుప్పలు కుప్పలు మీరు వేయండి అని కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి నేను చెప్పిన కాంటాక్ట్స్ ద్వారా కొనండి అని కానీ మార్కెటింగ్ కానీ చేయట్లేదు. పూర్తిగా సమాచారాన్ని ఇస్తున్నాను. వేయటం వేయకపోవటం అదంతా మీ ఇష్టం, రైట్? సో ఇంకో రోజు ఇంకో వీడియోలో కలుద్దామండి. నమస్తే.